క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. లేవీయకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉన్నది. ఈ అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో మనకు సునాద వచనం కనపడుతుంది, తొమ్మిది పది వచనాల్లో. అయితే ప్రారంభ వచనాల నుంచి మనం గమనిస్తున్నప్పుడు, ఆరు సంవత్సరాలు నీ చేను విత్తవలను, ఆరు సంవత్సరములు నీ ఫలవృక్షముల తోటను బంధించి దాని ఫలములను కూర్చుకొనవచ్చును. ఏడవ సంవత్సరము భూమికి మహావిశ్రాంతి కాలం. ఎలాగ ఆరు దినాలు దేవుడు సృష్టి యావత్తును కలగజేసి ఏడవ దినాన విశ్రాంతి తీసుకున్నాడో, మనుషులు కూడా ఏ విధంగా విశ్రాంతి దినాన్ని ఆచరించాలని ఆయన ఆజ్ఞాపించాడో, భూమికి కూడా ఆయన విశ్రాంతి దినాన్ని ఏర్పాటు చేశాడు. ఆరు సంవత్సరాలు నీ చేను, నీ యొక్క పొలాన్ని నువ్వు పండించవచ్చు. ఏడవ దినాన, ఏడవ సంవత్సరాన ఆ పొలంలో నువ్వు విత్తకూడదు, అది వదిలేయాలి. ఒకవేళ అందులో పడిపోయిన గింజలు కాస్త మొలకెత్తి అది కొద్దిగా పంటగా మారినా కూడా నువ్వు అది తీసుకోకూడదు. ఎందుకంటే అది ఆ పరదేశులకు లేదా దిక్కులేని వారికి, బీదలకు అది ఆహారంగా దేవుడు నియమించాడు. అయితే ఇలాగా ఆరు సంవత్సరాలు నువ్వు పని చేయాలి, ఏడో సంవత్సరాన్ని ఆ పొలానికి రెస్ట్ ఇవ్వాలి. ఇటువంటివి ఏడు ఏడు సంవత్సరాలు లెక్క పెట్టాలి. అంటే ఏడు ఇంటూ ఏడు నలభై తొమ్మిది సంవత్సరాలు. మీరు ఎనిమిదో వచనం గమనించండి. మరియు ఏడు విశ్రాంతి సంవత్సరములను అనగా ఏడేసి ఏండ్లు గల సంవత్సరములు లెక్కింపవలెను. ఆ ఏడు విశ్రాంతి సంవత్సరముల కాలము నలభై సంవత్స తొమ్మిది సంవత్సరములగును. ఏడవ నెల పదివ నాడు మీ స్వదేశమంతటా శృంగనాదము చేయవలెను. ప్రాయచిత్తార్థ దినమున మీ దేశమంతటా ఆ శృంగనాదము చేయవలెను. మీరు ఆ సంవత్సరమును అనగా ఏబదవ సంవత్సరమును పరిశుద్ధపరిచి మీ దేశ నివాసులందరికీ విడుదల కలిగిందని చాటింపవలెను. అది మీకు సునాదముగా ఉండును. అప్పుడు మీలో ప్రతివాడు తన స్వాస్థ్యము తిరిగి పొందవలెను, ప్రతివాడు తన కుటుంబముకు తిరిగి రావలెను. ఎప్పుడైతే దేశమంతా శృంగనాదము, లిబర్టీ బెల్ వినపడుతుందో, ఆ సంవత్సరము సునాదముగా ఎంచబడుతుందో, గొప్ప సంతోషముతో దేశం నింపబడుతుంది. ప్రాముఖ్యముగా ఎవరు అంటే దాసదాసీలు. మొదటిగా ఆ సంవత్సరంలో ప్రజలు ఏ పని చేయకూడదు, రెస్ట్ తీసుకోవాలి. తర్వాత పొలముకు రెస్ట్ ఇవ్వాలి. ఆ బానిసలు ఎవరైతే ఉంటారో వాళ్ళు విడుదల చేయబడతారు. అప్పులు చేసిన వారి యొక్క అప్పులు క్షమించబడతాయి. ఎవరైనా తమ పొలమును తాకట్టు పెట్టి, కొదువు పెట్టి ఇటువంటి సమస్యల మధ్యలో ఉన్న వారి యొక్క పొలము, స్వాస్థ్యము తిరిగి వారికి సొంతం చేయబడుతుంది. అంతకు మించి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, నలభై తొమ్మిదవ సంవత్సరము దేవుడిచ్చే పంట ఏభయో సంవత్సరం పంట వేయకూడదు కనుక నలభై తొమ్మిదవ సంవత్సరానికి సరిపోతుంది, ఏభయో సంవత్సరం రెస్ట్ ఇయర్కి సరిపోతుంది. యాభై ఒకటో సంవత్సరం తిరిగి వాళ్ళు పంట వేసి ఆ పంట చేతికి వచ్చేంత వరకు సమృద్ధిగా దేవుడిస్తాడు. దేవునికి స్తోత్రం. అయితే ఇలాగా ఇజ్రాయెల్ ప్రజలలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆ సునాద వత్సరం లేదా ఈ యొక్క లిబర్టీ బెల్, ఈ ఈ యొక్క శృంగనాదం, ఇది వింటున్నప్పుడు పౌలు గలతీ సంఘంతో మాట్లాడిన మాట నాకు జ్ఞాపకం వస్తుంది. ఐదవ అధ్యాయంలో మొట్టమొదటి వచనం, గలతీ పత్రిక ఐదవ అధ్యాయం మొట్టమొదటి వచనం, ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యపు కాడి కింద చిక్కుకొనకుడి. ఇక ఆ కాలంలో జరిగిన ఆ యొక్క విషయం గురించి ఎక్కువగా విశ్లేషణ కంటే క్రీస్తు మన జీవితాల్లో తీసుకొచ్చినటువంటి స్వతంత్రత గురించి మనం ధ్యానం చేద్దాం. డబ్బు చెల్లించలేనివాడు, వెల చెల్లించలేనివాడు, తాకట్టు విడిపించలేనివాడు ఈ సునాద సంవత్సరం కోసం ఎంత ఆశతో ఎదురు చూస్తారో. కీర్తనకారుడు అంటాడు కదా, ఇదిగో మన రుణములు మన భారములు ఎప్పుడూ ఎవరూ తీర్చలేరు, ఎన్నటికీ అవి అట్లుండవలసిందే, ఎందుకంటే వాటి లెక్క చాలా గొప్పది. మరి ఎవరు ఈ రుణ భారాలన్నీ తీశారు, ఈ పాప భారాన్ని తీశారు? రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు ఎనిమిదవ అధ్యాయంలో మొదటి రెండు వచనాలు గమనించండి. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమం నుండి నన్ను విడిపించెను. ఎట్లనగా ధర్మశాస్త్రం దేన్ని చేయజాలకపోయెనో దాన్ని దేవుడు చేసెను. ఏ విధంగా ఇది విడుదల సంవత్సరం అని అక్కడ ప్రకటించబడుతుందో, దాసులందరూ లేదా అప్పు చేసిన వారు ఏ విధంగా విడుదల పొందుతున్నారో, మన పాప రుణ భారము నుండి క్రీస్తు మనల్ని విడిపిస్తున్నాడు. రోమీయులతో పౌలు అంటున్నప్పుడు రెండు విషయాలు ఇక్కడ మనకు అర్థమవుతున్నాయి. ఒకటి, పాపము నుండి మనం విడుదల పొందుతున్నాం. రెండవది, మరణ భయము నుండి మనం విడుదల పొందుతున్నాం. ఇప్పుడైతే ఇక మనము ఆ విషయమే భయపడడం లేదు, ఎందుకంటే మనం దాస్యపు ఆత్మను పొందలేదు, మనం దత్తపుత్రాత్మను పొందాం. అబ్బా తండ్రి అని మనం మొరపెడుతున్నాం. ఇంకా చెప్పాలంటే పౌలులాగా వెడలిపోయి క్రీస్తు ఉండాలని ఇష్టపడుతున్నాం, లేదా క్రీస్తు రాకడ కొరకు ఎదురు చూస్తున్నాం. కొరింథీ రెండో పత్రిక మూడవ అధ్యాయంలో పదిహేడవ వచనం చాలా స్పష్టంగా చెబుతుంది, ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రము ఉండును. యేసుక్రీస్తు ప్రభు జన్మించక మునుపు దాదాపుగా ఒక ఏడు వందల సంవత్సరాల ముందు బ్రతికినటువంటి ప్రవక్త అయిన యెషయా అరవై ఒకటి అధ్యాయం మనం చూస్తాం. ఆ యెషయా ప్రవచిస్తూ ఉన్నాడు, ప్రభువుకు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది, దీనులకు సువార్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను, నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకును, చెరలో ఉన్న వారికి విడుదలను, బంధింపబడిన వారిని విముక్తి ప్రకటించుటకును, యెహోవా హితవత్సరము మన దేవుని ప్రతిదండన దినమును ప్రకటించుటకును, దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖముకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు.
సమాజ మందిరంలో ఒక దినాన యేసుక్రీస్తు ప్రభు నిలబడినప్పుడు ఆయన చేతికి ప్రవక్త అయిన యెషయా గ్రంథాన్ని ఇచ్చారు. సరిగా ఇదే లేఖనము ఆయన చదువుతున్నాడు. ఇదంతా మనం లూకా సువార్త నాలుగవ అధ్యాయంలో చూస్తాం, పద పదిహేడు పద్దెనిమిది వచనాల్లో. యెషయా గ్రంథం అతని చేతికి ఇవ్వబడి ఇవ్వబడినప్పుడు ఆ గ్రంథమును విప్పి ప్రభు చదువుతున్న మాట సూటిగా ఇదే: ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, దీనులకు సువార్త ప్రకటించుటకై ఆయనను అభిషేకించెను, చెరలో ఉన్న వారికి విడుదల. ఏ విధంగా అక్కడ శృంగధ్వని వినపడుతుందో సునాద వత్సరమున ఎలాగా చెరలో ఉన్న వారు విడుదల పొందుతారో, అప్పు రుణములు క్షమించబడతాయో, దాసులు విడుదల పొందుతారో, అలాగే పాపపు చెరలో ఉన్న మనకు వ్యతిరేకముగా రాయబడిన రుణ రుణపత్రం అంటాడు కదా లేఖనంలో, మన మీద మనకు వ్యతిరేకంగా రాయబడినటువంటి అపరాధము, ఆ రుణపత్రం ఏదైతే ఉందో దాన్ని ఆయన మేకులతో సిలువకు కొట్టి బాహాటముగా వేడుకగా కనపరిచి ఆయన దాన్ని రద్దు చేసి మనకు విజయాన్ని అనుగ్రహించాడు. ఈ లేఖనము తిరిగి క్రీస్తు చదివినప్పుడు యేసుక్రీస్తు ప్రభు సమాజ మందిరంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. అదొక లేఖనం చదివాడు, గ్రంథపు చుట్ట ఆ చుట్టి తిరిగి వారి చేతికి ఇచ్చేశాడు. సమాజ మందిరంలో ఉన్న వారందరూ ఆయనను తేరి చూస్తూ ఉన్నారు. ప్రభు చెప్పిన మాట ఏంటంటే, నేడు మీ వినికిడిలో ఈ లేఖనం నెరవేరిదని నెరవేరినదని వారితో చెప్పాను. మొదటి అనుభవముగా పాపము నుండి, మరణము నుండి, లేదా మరణ భయము నుండి మనం విడుదల పొందాం. అయితే ప్రియులారా, మరొక అనుభవం రాబోతుంది. తిరిగి ఇటువంటి ధ్వని ఒకటి వినబడబోతుంది. యోవేలు ప్రవక్త రెండవ అధ్యాయంలో మొదటి వచనంలో అంటున్నాడు, సియోను కొండ మీద బాకా ఊదుడి, నా పరిశుద్ధ పర్వతం మీద హెచ్చరిక నాదము చేయుడి, యెహోవా దినము వచ్చుచున్నదనియు అది సమీపమాయననియు దేశ నివాసులు అందరూ వణుకుదురు వణుకుదురు గాక అంటున్నాడు. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికతో మాట్లాడుతున్నప్పుడు మొదటి అధ్యాయంలో నాలుగవ వచనంలో ఇటువంటి ఒక శబ్దాన్ని మనకు చూపిస్తున్నాడు. ఇక్కడ పదహారవ వచనంలో ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును, క్రీస్తు నుండి నందుండి మృతులైన వారు మొదట లేతురు. ఇక్కడ క్రీస్తునందు మృతులైన వారు, సజీవులుగా నిలిచి ఉన్న మనము అందరికీ ఒక గొప్ప విడుదల కలగబోయే దినం ఇది. ఇక శాశ్వతమైనటువంటి లిబర్టీ బెల్, ఇది శాశ్వతమైనటువంటి విడుదల. ఎందుకంటే ఆ బూర ధ్వని వినిన తర్వాత మనము ప్రభువును కలుసుకోవడానికి వెళ్తామా మేఘముల మీద? ఇక సదాకాలము ప్రభువుతోనే ఉంటాం. అయితే ఈ అనుభవం గుండా మనం వెళ్ళాలంటే గలతీ ఐదు ఒకటిలో చెప్పినట్టుగా క్రీస్తు ద్వారా మనం స్వతంత్రులమై ఉండాలి. మొదట మనం విడుదల పొందిన అనుభవంలో ఉంటేనే ఈ రెండవ శాశ్వతమైనటువంటి అనుభవం మనకు దొరుకుతుంది. మొదటిగా ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అన్న స్వరం వినండి. రెండవదిగా కడబూర శబ్దం కొరకు ఎదురు చూడండి. ప్రభు ప్రతి పాపము నుండి, శాపము నుండి, ప్రతి ఆర్థికపరమైన ఇబ్బంది నుండి, ప్రతి రోగము నుండి మిమ్మల్ని విడిపించును గాక. ప్రభు ఇచ్చు స్వాతంత్రమును మీరు సమృద్ధిగా అనుభవించుదురుగాక. God bless you. God bless you.